నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మ దేవుడు తన వాక్యంతో మనల్ని సిద్ధపరుస్తున్నాడు, శుద్ధీకరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ప్రోత్సాహపరుస్తున్నాడు. నేనున్నాను, ముందుకెళ్ళని చెప్తున్నాడు. ఎక్కడ నిన్ను ఆగిపోనివ్వడు, ఎక్కడ నిన్ను సొమ్మసిల్లనివ్వడు. ఆయన ప్రత్యేకమైన బలం ఇచ్చి తన ఆత్మతో నడిపిస్తూనే ఉంటాడు. భయపడకు, ఆయన సహాయం నీకు ఎప్పుడూ ఉంటుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం. నా యందు నిలిచి ఉండుడి, నేనును మీ యందు నిలిచి ఉందును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాటతో ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు ఎవరైతే నిలుస్తారో, నా దిక్కు నీవే, నా ఆధారం నీవే, నా స్థితిని మార్చే దేవుడు అని ఎవరైతే ఆయన హత్తుకుంటారో ఆయన యందు నిలిచే దేవుడు, వారి యందు నిలిచి వారికి గొప్ప కార్యములు చేసే దేవుడు, వారి జీవితాన్ని ఫలింపజేసే దేవుడు. ఈరోజు చాలా మంది అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని హత్తుకునే విషయంలో నువ్వు ఎలా ఉండాలంటే, నెంబర్ 1గా మన జీవితంలో మనం ఎప్పుడైతే ప్రభువుని హత్తుకుంటామో, ఆనుకుంటామో, మన మనసు ఆయన మీద నిలుపుతామో, మన జీవితంలో ఎనలేని కార్యములు చేసే దేవుడు. ఎలా హత్తుకోవాలి? ఆయన ఎక్కువగా ప్రేమించే విషయంలో, ఆయన సన్నిధిలో ప్రార్థించే విషయంలో ఒక ప్రత్యేకమైన ఆ కృపతో నువ్వు ఆయన హత్తుకోవాలండి. మనం చూడండి, చాలా విషయాల్లో మనం ప్రభు మనకేదైనా సమస్య వచ్చినప్పుడు, మనకేదైనా బాధ వచ్చినప్పుడు, నాకేం చేసేలే ప్రభు, ఏది ఇచ్చినా ఆయనే ఇవ్వాలి. మన స్థితి మార్చేది ఆయనే, మనల్ని బాగు చేసేది ఆయనే, కట్టేది ఆయనే. మన జీవితంలో ఏ కార్యమైనా జరిగించబడాలంటే ఆయన కృప ద్వారానే. మనం ఎలా హత్తుకోవాలి? ఆయన మీద పూర్తిగా ఆధారపడాలి. ఏం చేసినా నువ్వే చేయగలవని ఆయన మీద ఆనుకొని, ఆయన మీద ఒక నమ్మిక ఉంచినప్పుడు తప్పకుండా నీ జీవితంలో నువ్వు విజయం చూడబోతున్నావు. యెహోషాపాతు రాజు మీదకి ఒక సైన్యం లేచిందండి. ఒక 3 గుంపులు ఆయన మీదకి రావడానికి ఒక కబురు పంపించబడింది. ఆయన అన్నాడు, ఒక ప్రార్థన చేశాడు ఆయన, నా దిక్కు నీవే ప్రభు. ఆయన ఎంతగా హత్తుకున్నాడు కదా. ఆ 3 సైన్యాలు ఈయన మీదకి వస్తా ఉంటే ఈయన ఏదానికో ఏదానికో ప్రిపేర్ అవ్వలేదు, ఏదైనా ఏదైనా చేయాలని ఆలోచించలేదు. కానీ దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి, నా దిక్కు నీవే, నేను చేయడానికి ఎటు తోచలేని స్థితిలో నేను ఉన్నాను, నాకు ఏం చేయాలని ఆలోచన లేదు, కానీ ఏం చేయాలన్నా నువ్వే చేస్తావని యెహోషాపాతు రాజు దేవుణ్ణి పూర్తిగా హత్తుకున్నాడు. ఆయన ఆనుకున్నాడు. నా జీవితంలో ఏం చేసినా నీవే అని ఆనుకున్నప్పుడు ఆయన గొప్ప కార్యం అక్కడ జరిగించబడింది. నువ్వు భయపడకు, నేను నీకు ముందుగా ఉన్నాను. ఈరోజు నీ కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అక్కడి నుంచి అక్కడ లేస్తున్నాయా? భయపడకు. యెహోషాపాతు రాజు మోకరించి ప్రార్థన చేసినట్టు నా దిక్కు నీవే అని ఒక చిన్న మాట ప్రభువుకు తెలియచేయి. అద్భుతం చూడబోతుంది, గొప్ప ఆశీర్వాదం. నీ శత్రువులందరూ మిత్రులుగా చేసే దేవుడు, నీ అలజడులన్నీ ఆపేసే దేవుడు.
నీ యొక్క శత్రు సైన్యం అంతా కూల్చే దేవుడు, నీ ప్రార్థన విని అద్భుతం చేసే దేవుడు నీతోనే ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు ఎటు తోచని స్థితిలో ఉన్నావా? నా దిక్కు నీవే అని ప్రార్థించు, తప్పకుండా అద్భుతం చూడబోతున్నావు. ఆయన యందు నిలిచి ఉండు, తప్పకుండా నీకు ముందుగా ఆయన నిలిచి నీ యొక్క సమస్యలు, నీ పోరాటాల్లో ప్రతి విషయంలో నీకు విజయం ఇచ్చి నిన్ను బలపరచబోతున్నాడు. నీ జీవితంలో ఒక గొప్ప సూచక క్రియ నీకు ముందుగా నిలబడి ఆయనే చేయబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ మీద ఆధారపడే మనసును అనుగ్రహించు, నిన్ను హత్తుకునే మనసును అనుగ్రహించు, నిన్ను యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి సేవను దీవించు, ప్రతి సేవకులను ఆశీర్వదించి అన్ని విషయాల్లో నీ కృపలో ప్రతి బిడ్డను ఫలింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించును గాక. ఆమేన్.